తెలంగాణలో నీటి మంటలు చల్లార్చడానికి Revanth Reddy Rayalaseema లో అగ్గిరాజేశారు. ఏ ఉద్దేశంతో ఆయన Chandrababu ని ప్రస్తావించారో కానీ అక్కడ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సీఎం ప్రసంగంలో Chandrababu వ్యవహారాన్ని బట్టబయలు చేయడం చాలా తీవ్ర దుమారం రేపే దిశలో సాగుతోంది. Rayalaseema కి అన్యాయం చేసేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిళ్లకి Chandrababu తలొగ్గేశారు అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. దాంతో ఇప్పుడు Telugudesam పార్టీ నేతలు కూడా తేరుకోవాల్సి వచ్చింది. Revanth Reddy చేసిన ప్రచారంలో వాస్తవం లేదు అంటూ ప్రభుత్వం తెలంగాణ సీఎం మాటల్ని తప్పుపడుతుంది. ఏపీలో నేరుగా ఇప్పటికే మంత్రి సవిత సహా పలువురు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి Revanth Reddy వ్యాఖ్యలు సరికాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ Chandrababu Rayalaseema రుణం తీర్చేసుకున్నారా అనేటువంటి చర్చ అయితే మొదలైపోయింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో Rayalaseema వాసులు Chandrababu ని ఆశీర్వదించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలే కాదు, రెండు వేల ఇరవై మూడు శాసన మండలి ఎన్నికల్లో కూడా TDP అభ్యర్థులకే Rayalaseema వాసులు పట్టం కట్టారు. అలా వరుసగా రెండు ఎన్నికల్లో Rayalaseema వాసులు Telugudesam పార్టీని ఆశీర్వదించినందుకు ప్రతిఫలంగా Rayalaseema నీటి హక్కుల మీద నీళ్లు జల్లేస్తారా అనే అభిప్రాయం వినిపిస్తోంది. Rayalaseema లో మొత్తం యాభై రెండు అసెంబ్లీ స్థానాలకు గాను నలభై ఐదు చోట్ల కూటమి అభ్యర్థులు గెలిచారు. అందులో మూడు బీజేపీ, రెండు janasena పోగా మిగిలిన నలభై స్థానాల్లోనూ Telugudesam పార్టీ అభ్యర్థులకే విజయం దక్కింది. కేవలం ఏడంటే ఏడు సీట్లతో ysrcp సరిపెట్టుకోక తప్పని పరిస్థితి వచ్చింది. ఉమ్మడి అనంతపురం లాంటి జిల్లాల్లో అయితే ysrcp బోణీయే కొట్టలేకపోయింది. అలాంటి ఫలితాలు వచ్చినటువంటి సమయంలో కూడా Chandrababu Naidu Rayalaseema వాసుల ఆశలకు గండి కొట్టేస్తారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. Rayalaseema lift scheme నిర్మాణ విషయంలో Chandrababu సర్కార్ చేస్తున్నటువంటి జాప్యానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిళ్లే కారణం అనే అభిప్రాయం కూడా వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో rayalaseema lift scheme నిర్మాణ పనులు ప్రారంభించిన ఆ తర్వాత ఎన్జీటీ సహా వివిధ ఆంక్షల మూలంగా దాని పనులు నిలిచిపోయాయి. Chandrababu నాయుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అంతా కేంద్రంలో రాష్ట్రంలో కలిసి అధికారంలో ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాం అని చెబుతున్నటువంటి తరుణంలో రాయలసీమ లిఫ్ట్ విషయంలో అడుగులేసే ఆస్కారం ఉంది. అలాంటి ప్రయత్నాలు చేయొచ్చు. కానీ Chandrababu మాత్రం దాని జోలికి పోవట్లా. పైగా బనకచర్లకు గోదావరి జలాలు తరలిస్తాం, ఇటీవల నల్లమల సాగర్ వరకు మళ్ళిస్తాం, ఇలాంటి మాటలతో కాలయాపన చేస్తున్నారు. గడిచిన రెండేళ్లుగా ఇలాంటి ప్రకటనలు మినహా ఆచరణలో ఒక్కడుగు పడిన దాఖలాలు లేవు. దాంతో Rayalaseema కు సంబంధించినటువంటి సాగునీటి డిమాండ్లు మరింత బలపడేందుకు Revanth Reddy వ్యాఖ్యలు దోహదం చేస్తున్నాయి. Chandrababu Rayalaseema సాగునీటి ప్రయోజనాలను పూర్తిగా తాకట్టు పెట్టేస్తున్నారు అనే విమర్శలకు ఆస్కారం ఇస్తున్నాయి. ఈ తరుణంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు Rayalaseema లో Telugudesam పార్టీ పుట్టి ముంచేస్తాయి అనేటువంటి అభిప్రాయం అయితే వినిపిస్తోంది. ముఖ్యంగా రాజకీయంగా Chandrababu నాయుడికి ఈ వ్యవహారం చాలా పెద్ద స్థాయిలో డ్యామేజ్ చేసేటువంటి ఉదంతంగా అంతా అంచనా వేస్తున్నారు. మరి ఈ పరిణామాల నేపథ్యంలో Chandrababu ఏమైనా స్పందిస్తారా? నేరుగా ఆయనే ఈ విషయం మీద స్పష్టమైన ఖండన ఇవ్వడానికి సిద్ధపడతారా? కాకుంటే Revanth Reddy మాటల్ని ఖండించడానికి Chandrababu ససేమిరా అంటారా? ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. Rayalaseema వాసుల్లో కూటమి ప్రభుత్వం, అందులోనూ Chandrababu తీరు మీద ఇప్పటికే ఉన్నటువంటి సందేహాలు మరింత బలపడడానికి ఆస్కారమిస్తున్నటువంటి అంశం కూడా.